Hrithik Roshan, Deepika Padukone నటించిన ఫైటర్ మూవీ ఓపెనింగ్ వీక్లో భారతదేశంలో నూట నలభై పాయింట్ మూడు ఐదు కోట్ల రూపాయలు వసూలు చేసింది. అయితే, విదేశాల్లో ఈ చిత్రం మంచి వసూళ్లు సాధిస్తుండగా, భారతదేశంలో మాత్రం దాని వసూళ్లు ఒక్క డిజిట్ సంఖ్యలకే పరిమితమవుతున్నాయి. భారతదేశంలో పరిస్థితి. జనవరి ఇరవై ఐదున విడుదలైనప్పటి నుండి ఏడవ రోజైన బుధవారం నాటికి ఈ చిత్రం దాదాపు ఆరు పాయింట్ మూడు ఐదు కోట్ల రూపాయలు వసూలు చేసింది. ఇది మంగళవారం వసూలైన ఏడు పాయింట్ ఐదు కోట్ల రూపాయలు కంటే ఒకటి పాయింట్ ఒకటి ఐదు కోట్ల రూపాయలు తక్కువ. ఓపెనింగ్ వీక్లో భారతదేశంలో మొత్తం నూట నలభై పాయింట్ మూడు ఐదు కోట్ల రూపాయలు వసూలు చేసింది. బుధవారం నాటికి సగటు ఆక్యుపెన్సీ పదకొండు పాయింట్ ఎనిమిది తొమ్మిది శాతం మాత్రమే. ఓపెనింగ్ వీకెండ్లో నూట పద్దెనిమిది పాయింట్ ఐదు కోట్ల రూపాయలు వసూలు చేసి మంచి ప్రారంభమైనప్పటికీ, సోమవారం నుండి వసూళ్లు పడిపోవడం ప్రారంభమైంది. ప్రతిరోజు వసూళ్లు తగ్గుతూ వచ్చాయి. విదేశాల్లో పరిస్థితి. అయితే, అంతర్జాతీయ బాక్సాఫీస్ వద్ద మాత్రం ఫైటర్ బాగా రాణిస్తోంది. ఫైటర్ భారతదేశాన్ని షాక్కి గురిచేస్తుంది, విదేశాల్లో మెప్పిస్తుంది. ఫైటర్ యొక్క ప్రదర్శన పరిశ్రమలో ఆందోళన కలిగిస్తోంది. స్టార్ నటీనటులు, దర్శకుడి గుర్తింపు నుండి మంచి విమర్శకులు మరియు ప్రేక్షకుల నుండి సానుకూల స్పందన వరకు అన్ని అంశాలు ఉన్నప్పటికీ, భారతదేశంలో వసూళ్లు పడిపోవడం పూర్తి షాక్ అని ట్రేడ్ అనలిస్ట్ తరానా హాలంతా అదర్స్ ట్వీట్ చేశారు. ఆ ప్రారంభంలోనే ఈ పరాజయాన్ని ఎదుర్కోవడం నిజంగా ఆందోళన కలిగిస్తోంది. భారతదేశంలో సంఖ్యలు తగ్గుతున్నప్పటికీ, ముఖ్యమైన అంతర్జాతీయ మార్కెట్లలో వ్యాపారం బలంగానే ఉంది, వారపు రోజుల్లో కూడా. యుఎస్ఏ, కెనడా, ఆస్ట్రేలియా మరియు ఎన్జెడ్, న్యూజిలాండ్ వంటి మార్కెట్లు ఇప్పటికీ స్థిరంగా ఉన్నాయి, అద్భుతమైన వారాంతం తర్వాత కూడా. ఈ వైరుధ్యాన్ని ఎలా వివరించాలి అని ఆయన ప్రశ్నించారు. ముగింపు. ఫైటర్ భారతదేశంలోని బాక్సాఫీస్ వద్ద ప్రదర్శన ఆందోళన కలిగిస్తోంది. అయితే, విదేశాల్లో మాత్రం మంచి ఫలితాలు సాధిస్తోంది. ఈ వీడియో నచ్చిందా? అయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ మర్చిపోకండి.